ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు అయితే మనం చేసే నిత్య పూజలను అసలు దేవుడు స్వీకరిస్తున్నాడా అని ప్రతి ఒక్కరూ సాయంత్రం చేసే దేవుని పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందట మరి ఉదయం చేసే పూజలు దేనికి వర్తించవా అనే సందేహాలు చాలామందికి వస్తాయి మన పురాణాల్లో చెప్పిన దీపారాధన పద్ధతి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఉదయం దీపారాధన చేసేవారు ఏ సమయంలో పూజలు చేయాలి అలాగే సాయంత్రం ఏ సమయంలో దీపారాధన చేయాలి అనే ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలు భూమిపైన తిరుగుతూ ఉంటారట కాబట్టి ఉదయం పూజలు చేసేవారు బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేసుకుంటే మీరు చేసే పూజలు నేరుగా దేవునికి చేరుతాయి మీ పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు ఈ బ్రహ్మమూర్తంలో దేవతలు సంచరిస్తారు కాబట్టి బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ప్రతి శుక్రవారం రోజున బ్రహ్మముహూర్తంలో తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మీ ఇంటికి విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది అంతటి శక్తి బ్రహ్మముహూర్తానికి ఉంటుంది ఇక ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు సాయంత్రం సూర్యాస్తమయం దాటిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోండి సాయంత్రం చేసే పూజలకు మాత్రం రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు భూమిపైన సంచరిస్తారు కాబట్టి సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరికలు వెంటనే నెరవేరుతాయి ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఏదైనా ఒక మంగళవారం రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని మీ ఇంటి ముందు ఒక గుంట తీసి అందులో ఈ బెల్లాన్ని పాతి పెట్టండి ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి సొంతింటి కల త్వరగా నెరవేరి మీ ఆస్తిపాస్తులు బాగా పెరుగుతాయి మన పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తుంటారు కాబట్టి సాయంత్రం చేసే పూజలకు శివపార్వతుల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు సాయంత్రం సమయంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు సాయంత్రం చేసే పూజలో ఎల్లప్పుడూ రెండు దీపాలను వెలిగించాలి ఒక దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా మరో దీపాన్ని విష్ణు స్వరూపంగా భావించాలి సాయంత్రం చేసే పూజలకు వెయ్యి రేట్లు ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ప్రతి మంగళవారం సాయంత్రం సమయంలో హనుమంతుని పటం ముందు ఆవు నెయ్యి దీపాన్ని వెలిగిస్తే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి నిత్య పూజలో తులసి దళాలను ఉపయోగిస్తాము అయితే సాయంత్రం చేసే పూజలో మాత్రం తులసి దళాలను ఉపయోగించకూడదు ఎందుకంటే సూర్యాస్తమయం దాటిన తర్వాత తులసి మొక్కను ముట్టుకోకూడదు తులసి దళాలను కోయకూడదు సాయంత్రం పూజ చేసే సమయంలో శంఖం మూదడం కానీ గంట మోగించడం కానీ చెయ్యరాదని మన శాస్త్రాలలో పేర్కొనడమైనది ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారని అటువంటి సమయంలో వారిని మేల్కొల్పడం సరికాదని విశ్వాసం కాబట్టి సూర్యాస్తమయంలో గంట మోగించకూడదనే విషయాన్ని మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకోండి ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో యాలకులు మరియు కర్పూరాన్ని కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీ మనసులో ఏదైనా కోరుకోండి ఇలా మూడు శుక్రవారాలు చేస్తే మీ మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మగవారు దీపం వెలిగిస్తే ఇక మంచిది సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా ఉప్పును కొనకూడదు సాయంత్రం సమయంలో ఉప్పు కొంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోవాలంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మీ ఇల్లంతా ధూపం వేయండి ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా తొలగిపోతుంది ప్రతి నెలలో ఒక అమావాస్య వస్తుంది కాబట్టి ప్రతి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి ప్రతి అమావాస్య రోజున ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అలాగే ప్రతి అమావాస్య రోజున రాత్రి సమయంలో ఇంటి యజమాని ఉప్పుతో దిష్టి తీసుకోవాలి ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ప్రతి సోమవారం రోజున సాయంత్రం సమయంలో శివునికి దీపారాధన చేయండి ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి